SEL NEWS కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఒంగోలు పార్లమెంట్ ఏరియా అద్దంకి అసెంబ్లీ నియోజకవర్గం తాళ్లూరు మండలం దారంవారిపాలెం గ్రామంలో ఎస్సీ రైతులకు కృషి విజ్ఞాన కేంద్రం ద్వారా ఎస్సీ సబ్ప్లాన్ నిధుల ద్వారా పంపిణీ చేసిన మిరప పంటలోని బొబ్బర్లు తెగులు వాటి యొక్క నివారణ కొరకు ఎస్సీ రైతులు ఏ ఏ మందులు పిచికారీ చేసే విధానం గురించి సూక్ష్మ పోషక లోపాల నివారణ కొరకు అగ్రిమాన్ మ్యాక్స్ మూడు గ్రాముల మందును ఒక లీటర్ నీటిలో పిచికారీ మరియు తలమడు కొమ్మయండు తెగులను నివారించటం, తలమడు కొమ్మయండు తెగులను గుర్తించటం జరిగింది. వాటి యొక్క నివారణ కొరకు టేబుకోన్ జోల్ లీటర్ అలాగే నీటికి కలిపి పిచికారీ చేయడం ద్వారా కూడా నివారించవచ్చని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలోని కృషి విజ్ఞాన కేంద్రం సేద్య విభాగం శాస్త్రవేత్త డాక్టర్ ఎల్ వెంకటేష్ రెడ్డి, దళిత బహుజన resource centre regional coordinator Darla Koteswararao, D B R C area coordinator Tappeta David, గ్రామాలలోని మిరప మొక్కజొన్న సాగు చేస్తున్నటువంటి ఎస్సీ రైతులు పాల్గొన్నారు.
బాగా వస్తారు అంటారు, బాగా వస్తే చూసి చెప్తాను, ఓకేనా?
అసలు వాడద్దు, పురుగు వరకు మందు పడదు. సో ఏదైనా మొక్కజొన్నలో వాడాలనుకుంటే ముప్పై నలభై రోజుల టైంలోనే వాడుకోవాలి మందు ఏదైనా సరే.
పురుగుకి మందు కిందకి దిగదులే.
ఈ స్టేజ్లో దాదాపు అరవై రోజులు డెబ్బై రోజులు పైరు ఇది.
ఇప్పుడు డెబ్బై రోజుల పైరు సార్ ఇది.
డెబ్బై రోజుల పైరు డెబ్బై రోజుల పైరులో మీరు ఏమంటే డ్రోన్స్తో కొడితే అసలు ఉపయోగం ఉండదు.
డెబ్బై రోజుల పైరు
తైవాన్ స్పేర్తో వాడుకోవచ్చు, తైవాన్ స్పేర్ లోపలికి వెళ్ళి కొట్టే పరిస్థితి ఉండదు.
ఉండదు.
ఇప్పుడు పైకి ఇచ్చినా కుదరదు, పైకి వచ్చినా పైన పడుతుంది.
అందుకని వదిలేయండి. ఏదైనా పురుగు ఉంటే గట్ల పక్కన నాలుగు మొక్కలకి ఐదు మొక్కలకే ఉంటుంది. లోపల మీరు ఒకసారి తిరిగి చూడు, ఎక్కడ నాకు చూపించు, లోపల ఎక్కడ ఉంటుంది పురుగు, ఎక్కడ ఉండదు. ఏదైనా కండికి పట్టినా రెండు గింజలు నాలుగు గింజలు తింటా వదిలే.
అంతేలే.
దానికోసం ఒక ఐదు వేలు ఆరు వేలు ఖర్చు పెడతావు నువ్వు.
ఆ లేత మొక్కలకి అట్టయినా వచ్చింది చెప్తున్నారు.
ఎంత వస్తాయి, ఎన్ని గింజలు వస్తాయి చెప్పు? కింటా తింటుంది అనుకో, పోనీ కింటా ఎంత?
అవి మనకు అసలు రావు కూడా.
మాకు ఇప్పుడు అమ్మితే ఎంత అమ్ముతుంది సార్? పదహారు వందలు, పదిహేడు వందలు,
సరే పదహారు వందలు కాబట్టి రెండు వేలు వేసుకోయా,
రెండు వేలు రెండు వేలు
రెండు వేలు,
రెండు వేలు వేసుకో. రెండు వేలు
అంతే సార్.
రెండు వేలు
పోతే నువ్వు కొట్టే ఒక ఐదు వేలకు రెండు వేలకు తేడా ఎంత? మూడు వేలు మిగట్ల.
మూడు వేలు మిగులుతాయి.
ఐదు వేలు ఒక ఎకరానికి కాదు కదా సార్, ఐదు వేలు వస్తే ఐదు ఎకరాలకు కొడతాం.
ఇప్పుడు ఎంత కింట పిల్ల ఎంత
తెలీదు బాబాయ్ ఎంత ఉందో ఇప్పుడు మనకు.
మరి అది ఒక కింటా పోనీ అయ్యా, తప్పేంటి దాంట్లో? అంతకంటే తినదు అది. ఇంకా ఏదైనా
అసలు
సార్ అంటుంది కింటా తినేది పురుగు మరీ ఉంటే ఆడు అంత పురుగు ఉండదని చెబుతుంది ఇందట నుంచి.
ఎల్లీగా వస్తుంది అది. మీరు వెళ్ళి కొన్ని లోపలికి వెళ్ళి చూడు, అసలు
లేదులే మనకు కూడా
బాగా వస్తారు అంటారు, బాగా వస్తే చూసి చెప్తాను, ఓకేనా?
వాడద్దు, పురుగు వరకు మందు పడదు. సో ఏదైనా మొక్కజొన్నలో వాడాలనుకుంటే ముప్పై నలభై రోజుల టైంలోనే వాడుకోవాలి మందు ఏదైనా సరే.
పురుగుకి మందు కిందకి దిగదులే.
ఈ స్టేజ్లో దాదాపు అరవై రోజులు డెబ్బై రోజులు పైరు ఇది.
ఇప్పుడు డెబ్బై రోజుల పైరు సార్ ఇది.
డెబ్బై రోజుల పైరు డెబ్బై రోజుల పైరులో మీరు ఏమంటే డ్రోన్స్తో కొడితే అసలు ఉపయోగం ఉండదు.
డెబ్బై రోజుల పైరు
తైవాన్ స్పేర్తో వాడుకోవచ్చు, తైవాన్ స్పేర్ లోపలికి వెళ్ళి కొట్టే పరిస్థితి ఉండదు.
ఉండదు.
ఇప్పుడు పైకి ఇచ్చినా పైకి వచ్చినా పైన పడుతుంటుంది.
అందుకని వదిలేయండి. ఏదైనా పురుగు ఉంటే గట్ల పక్కన నాలుగు మొక్కలకి ఐదు మొక్కలకే ఉంటుంది. లోపల మీరు ఒకసారి తిరిగి చూడు, ఎక్కడ నాకు చూపించు లోపల ఎక్కడ ఉంటుంది పురుగు, ఎక్కడ ఉండదు. ఏదైనా కైండికి పట్టినా రెండు గింజలు నాలుగు గింజలు తింటా వదిలే.
అంతేలే.
దానికోసం ఒక ఐదు వేలు ఆరు వేలు ఖర్చు పెడతావు నువ్వు.
ఆ లేత మొక్కలకి అట్టయినా వచ్చింది సార్ తిన్నారా?
ఎంత వస్తాయి, ఎన్ని గింజలు వస్తాయి చెప్పు? కింటా తింటుంది అనుకో, పోనీ కింటా ఎంత?
అవి మనకు అసలు రావు కూడా.
మాకు ఇప్పుడు అమ్మితే ఎంత అమ్ముతుంది సార్? పదహారు వందలు, పదిహేడు వందలు,
సరే పదహారు వందలు కాబట్టి రెండు వేలు వేసుకోయా,
రెండు వేలు రెండు వేలు
రెండు వేలు,
రెండు వేలు వేసుకో. రెండు వేలు
అంతే సార్.
రెండు వేలు
పోతే నువ్వు కొట్టే ఒక ఐదు వేలకు రెండు వేలకు తేడా ఎంత? మూడు వేలు మిగట్ల.
మూడు వేలు మిగులుతాయి
ఐదు వేలు ఒక ఎకరానికి కాదు కదా సార్, ఐదు వేలు వస్తే ఐదు ఎకరాలు కొడతాం.
ఇప్పుడు ఎంత కింట తెల్ల ఎంత?
తెలీదు బాబాయ్ ఎంత ఉందో ఇప్పుడు మనకు.
మరి అది ఒక కింటా పోనీ అయ్యా, తప్పేంటి దాంట్లో? అంతకంటే తినదు అది. ఇంకా ఏదన్నా
అసలు
సార్ అంటుంది కింటా తినేది పురుగు మరీ ఉంటే, ఆడు అంత పురుగు ఉండదని చెబుతుంది ఇందాట నుంచి.
ఎర్లీగా వస్తుంది అది. మీరు వెళ్ళి కొన్ని లోపలికి వెళ్ళి చూడు.
లేదులే మనకు కూడా.
మిరప
తక్కువే.
ఇది ఒకటే, ఇది ఇంకో ఇంకొక అబ్బాయి ఉంది అంతే.
లేదు సార్, తక్కువ.
ఓకే.
ఏట వేస్తున్నారు కానీ ఏడేలా.
చెప్పండి. ఇక మొక్కజొన్న అంతా కూడా మనకు అరవై రోజులు డెబ్బై రోజులు పైరు ఉంది. ఇప్పుడంతా కూడా చాలామంది రైతులంతా కూడా డ్రోన్స్తో పిచికారి చేయాలని చెప్పి ఈ గ్రామంలో డ్రోన్స్తో పిచికారి చేస్తున్నారు. ఈ స్టేజిలో ఇప్పుడు అరవై మొక్కజొన్న అరవై రోజులు డెబ్బై రోజుల పైరులో డ్రోన్స్తో మందు మనం మందు కొట్టుకోవడం వల్ల అయితే ఉపయోగం ఉండదు. సో దయచేసి అందరూ రైతు సోదరులు ఇది గమనించుకొని వాడుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ స్టేజ్లో ఏదైనా పురుగు ఉన్నా కూడా పెద్దగా ఇబ్బంది పెట్టే పరిస్థితిలో ఉండదు మనకు. ఎక్కడన్నా ఒక పురుగు తగులుతుంటుంది కదా, దానికోసం మన డ్రోన్ల కోసం మళ్ళీ మనం మూడు వేలు నాలుగు వేలు ఖర్చు పెట్టుకోవాల్సి వస్తుంది. కాబట్టి డ్రోన్స్ కానివ్వండి ఎలాంటి మందులు మాత్రం మొక్కజొన్నలో కొట్టాల్సిన అవసరం ఉండదు. ఏదైనా గట్ల పక్కన ఒక రెండు మొక్కలకు నాలుగు మొక్కలకు ఏదైనా ఇలాంటి కత్తెర పురుగు గమని గమనిస్తుంటాము. దానికోసం ఏదైనా తైవాన్ స్పేర్స్తో పొలం చుట్టూ ఒక రెండు రెండు ట్యాంకులు మనం పిచికారి అంటే రెండు వరుసలు పిచ్చి తడిచేటట్టు పిచికారి చేసుకుంటే ఆ పురుగు అందరితో పోతుంది. పొలం మొత్తం మనం పిచికారి చేయాల్సిన అవసరం కూడా ఉండదు. సో రైతు సోదరులు గమనించుకొని మనం తగిన జాగ్రత్తలు తీసుకుంటే కొద్దిగా వరకు మనీ ఆదా అయ్యేదానికి అవకాశం ఉంటుంది. అలాగే మిరప వేస్తున్నారు. మిరప అంతా కూడా కొంచెం వైరస్ తెగులు అనేది ఎక్కువ ఆశించడం జరిగింది. జెమినీ వైరస్ అంటుంటాము. ఇది తెల్లదోమ ద్వారా వస్తుంటుంది కాబట్టి ఈ స్టేజ్లో మాత్రం ఎలాంటి రైస్ వాళ్ళు ఎప్పుడు కూడా ఎవరు కూడా బయోలు అయితే వాడకూడదు. బయోలు ఎక్కువ వాడితే తెల్లదోమ ఎక్కువ అయిపోయి మళ్ళీ ఈ జెమినీ వైరస్ ఎక్కువ వచ్చేదానికి అవకాశం ఉంటుంది. సో తెల్లదోమ కోసం మనకు ప్రొపినోపాస్ ఉంటుంది. ప్రొపినోపాస్ ఒక అర లీటరు, నీమ్ ఆయిల్ ఒక హాఫ్ లీటరు, రెండు మిక్స్ చేసుకొని కొడితే బాగా పనిచేస్తుంది తెల్లదోమకు వచ్చేసరికి. లేదా మనకు మార్కెట్లో బైపెంత్రిన్ ఉంటుంది, టాప్ స్టార్ అంటాము, టాల్ స్టార్ అంటాము, టాల్ స్టార్ అంటాము. టాల్ స్టార్ కూడా మనం ఒక two hundred two hundred M L per acre మనం వాడుకున్నా కూడా తెల్లదోమ బాగా కంట్రోల్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. మీరేం వాడద్దు ఇంకా
ఇంకా అయిపోయింది. మేము
ఇంక
మొక్కజొన్నకు వాడుకునే వాళ్ళు
కొట్టి
అయిపోయింది సార్, ఇంక ఇద్దరితోటి ఇంక లాస్ట్.
మీరు కొడతా అంటున్నావు కదా, కొట్టద్దు, ఆపుకో.
కొట్టద్దు డబ్బులు. ఆ మందులు గంగారం కొట్లో.
ఏం.